సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేస్తాం కొన్ని కోట్లు పెట్టి అని చెప్పిండ్రు.
అవన్నీ సార్ అవన్నీ ఉండి
అది ఏమన్నా జరిగిందా?
కొంచెం వీళ్ళంతా పక్కకుంటే నేను ఒక మాట మాట్లాడతా. ఇప్పుడు నేను ఒకటి కాలకానంలో విన్నా, వీరబ్రహ్మేంద్ర స్వామి కాలం. కొంచెం దవ్వండి, కొంచెం అందరూ కొంచెం హరిగో ఒక మాట. ఈ ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాలనా లేదా?
చెప్పాలన్నా చెప్పాలి, చెప్పాలి.
మన బాధలను చెప్పడానికి కదా.
ఇప్పుడు
అదే వాళ్ళ రిక్విషన్ నుంచి వచ్చి ఈడ నడుపుతున్నారు బండి.
ఇప్పుడు అతని ముఖ్యమంత్రి కానిక ఏమో చెప్పిండులే ఒక మాట. ఆ విషయంలో నేను కాలకణంలో చెప్తా, వీరబ్రహ్మేంద్ర స్వామి కాలకణంలో విన్నా అది చెప్తా. మన భారతదేశం మహిళా సంఘం వారు జీవనాధ్యయనం తెలుసుకోవడానికి అమెరికా వెళ్ళారంట. అక్కడ అమెరికాలో ఒక చోట మన వాళ్ళు కారులో వెళుతూ ఉండగా రోడ్డు పక్కన ఉన్న ఒక ప్రశాంతం వద్ద, ఒక సమాధి వద్ద ఆ దేశం స్త్రీ ఒకతే ఇసురకర్రతో ఇసురుకుంటా సేవ చేసుకుంటా కనిపించిందంట. మన వాళ్ళు ఆమెను పోయి ఇంటర్వ్యూ చేశారంట. అమ్మ ఈ సమాధి ఎవరిది, దీనికి ఎందుకు ఇసురుతున్నావు అని అడిగారంట. అమ్మ ఇది నా భర్త సమాధి, ఈరోజు ఉదయమే మరణించాడు, ఇప్పుడే సమాధి కట్టి వెళ్ళారని చెప్పిందంట. అది విని మన వాళ్ళు ఆశ్చర్యంతో ఆనందంతో ఉబ్బి తబ్బిపోయారంట. అమ్మ పూర్వం మా భారతదేశంలో సతి సావిత్రి, సతి అనసూయ, సతి అరుంధతి, సతి సులోచన వంటి ఉత్తమ ఇల్లాలు ఉండేవారంట. ఓలైనా భర్తలు బతుకుండగా మాత్రమే సేవలు చేశారు. కనుక నీలాక చనిపోయిన భర్తకి సేవలు చేసేటోళ్ళు పూర్తిగా ఎవరు లేరు. నీ పూర్తి వివరాలు తెలియజేస్తే మా దేశంలో గొప్పగా చెప్పుకుంటాం, మేము పేపర్లు వేసి ప్రకటన చేస్తామన్నారట. అది విని ఆ మహా ఇల్లాలైన పతివర్త సురమణి ఇలా అన్నదంట, అమ్మలాల మీరు అన్నమాట నిజమే, నా భర్త చనిపోతూ చనిపోతూ ఒక ఇరునామా రాశాడు. ఏమనంటే అందులో ఒక షరతు విధించాడు, నా సమాధి పూర్తిగా ఆరిపోయే లోపల వేరొక పెళ్లి చేసుకోవద్దని, త్వరగా ఆరిపోతుందని ఇసురుతున్నా అని అన్నదంట. పతిభక్తికి తావు ఎక్కడుంది భూమిన? అన్ని బిసులు బస్సులు పిరిపెట్టి బైకులు అవన్నీ ఇచ్చేసి ఇప్పుడు గరీబ్ వాళ్ళ నోట్ల మన్ను వాడింది ఆటో డ్రైవర్లు. పాపం వాళ్ళు ఏం తింటారు సార్? ఎంత పరిస్థితి ఎంత దారుణంగా అయింది తెలుసా? నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉండరు. ఒక మాట చిట్టే కట్టుకోలేకపోతున్నా, రూమ్ కిరాయి కట్టుకోలేకపోతున్నా. నిన్న రెండు వందలు కూడా పోయినా నా భార్య తీసి ముఖం మీద వాడేసింది. నేనేం చెప్పుకున్నాను, ఒక మాట మీరు బాగా ఆలోచన చేసుకోండి. అట్లని వీళ్ళు అలాగే ఇట్లా చేస్తుండ్రు. దీన్ని ఏదైనా ఆటో డ్రైవర్లు కరెక్ట్గా వీళ్ళు ఇంత దెబ్బ మాట్లాడతారు, ఇదే మాట్లాడుకొని పోయి ఆడ ఓలో ఊబర్ అని కంపెనీ నాలుగు దంతే వాడు పోతాడు పోతాడు కదా. ఇప్పుడు మసిపట్టిన గిన్నె తోమితేనే తెలగైతుంది, తోమంది ఎట్లా తెలగైతుంది? ఒక మాట ఇప్పుడు మనం స్నానం చేస్తేనే సబ్బు పెట్టుకుంటేనే పై తెలగైతుంది, ఇంత మురికి పోతుంది. అట్లా ఇప్పుడు ర్యాపిడ్, ఊబర్, ఓల్వా ఇవన్నీ కంపెనీలు వేసి ఫస్ట్ వాళ్ళని పోయి మా ఆటో డ్రైవర్లు ఇంత పని చేస్తే ఈ నోటి లేకుండా వెళ్తారు. అర్థమైందా? అప్పుడు గవర్నమెంట్ ఏదైనా ఒక యాప్ తీసుకొచ్చి ఒక రూల్స్ ప్రకారంగా పెట్టి ఒక రూల్స్ ప్రకారంగా రాస్తే అందరూ ఒక సమాజం మీద పోతారు, అందరు కడుపులు నిండుతాయి. ఇప్పుడు నీ బుద్ధి పుడితే ఈయనకిస్తే, నీ బుద్ధి పుడితే ఈయనకిస్తే, ఏంది ఇది పద్ధతి? ఇది ఏంది? ఇది రాష్ట్రం ఇది ఇదంతా రాష్ట్రం అంతా అంత గబ్బులు లేపుతుండ్రు సార్.
మన గవర్నమెంట్కి లాభం అవుతుంది కదా.
ఏమైనా తప్పు ఉంటే క్షమించండి.